Hi friends, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో వచ్చేసి మంచి హెయిర్ ఆయిల్ అనమాట, జుట్టు రాలుతున్న వారి కోసం. సో ఇది నేను రెగ్యులర్గా వాడతాను. మనం ఇంట్లోనే చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఓన్లీ దీనికి కావాల్సింది 2 ఇంగ్రీడియంట్సే. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దాము. వీడియో ఎండ్ వరకు చూడండి, సో that మీకు ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో అర్థమవుతుంది. సో ఫస్ట్ ఇక్కడ నేను మందార పూలు ఒక 4 నుండి 5 తీసుకున్నాను ఫ్రెండ్స్. అండ్ అలాగే ఆకులు కూడా ఒక 7 to 8 అట్లా తీసుకున్నాను. సో ఇది మనకి ఇంటి దగ్గరే దొరుకుతుంది కాబట్టి బయట నుంచి కొనాల్సిన అవసరం ఏం లేదు. ఇది శుభ్రంగా క్లీన్ చేసుకొని ఫస్ట్ ఆ తర్వాత మనం మిక్సీ జార్లోకి వేసుకొని బ్లెండ్ చేసుకోవాలి. సో mandaram జుట్టుని బాగా స్ట్రాంగ్గా చేస్తుంది అండ్ ఊడిపోయిన చోట వెంటనే జుట్టు మళ్ళీ వచ్చేలాగా హెల్ప్ చేస్తుంది. ఇలా కంటిన్యూస్గా మనం ఒక వారంలో 2 టైమ్స్ అన్నా అప్లై చేసుకునేలాగా వాడాలన్నమాట. సో ఇలా వీడియోలో చూపించినట్టుగా మెత్తగా ఫైన్ పేస్ట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ పేస్ట్ని పక్కన పెట్టేసుకొని ఇక్కడ నేనైతే ఒక బౌల్ తీసుకొని పారాషూట్ ఆయిల్ అయితే తీసుకున్నాను. అంటే మీరు కూడా రెగ్యులర్గా ఏ ఆయిల్ అయితే వాడతారో అది తీసుకోవచ్చు ఫ్రెండ్స్. నేనైతే నా హెయిర్కి పారాషూట్ యూస్ చేస్తాను. సో అదే ఇక్కడ ఒక 100 ml వరకు తీసుకున్నాను. మీరు రెగ్యులర్గా వాడే ఏ హెయిర్ ఆయిల్ అయినా సరే తీసుకోవచ్చు ఇక్కడ. సో ఇది సిమ్లో పెట్టి కాగనివ్వాలి. కాగి వచ్చినాక ఇందాక మనం చేసుకున్న పేస్ట్ ఏదైతే ఉందో అది అందులోకి వేసేసి ఒక 4 to 5 minutes వరకు దాన్ని కలుపుతూ ఉండాలి. ఇలా ఆ పేస్ట్లో ఉన్న ప్రాపర్టీస్ అన్నీ కూడా ఆయిల్లోకి ఎక్స్ట్రాక్ట్ అవుతాయి ఫ్రెండ్స్. ఆయిల్ మనం అప్లై చేసుకుంటే మన జుట్టు స్ట్రాంగ్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది. సో ఇలా 4 to 5 minutes దాన్ని సిమ్లో పెట్టేసుకొని ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని పక్కనైతే పెట్టుకోవాలి. అంటే చల్లారనివ్వాలి ఒక 5 మినిట్స్ పాటు. ఆ తర్వాత వడగంటి తీసుకొని ఆయిల్ని అయితే సపరేట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. మనం డైరెక్ట్గా పెట్టేసుకుంటే ఆ పొడంతా జుట్టులో ఇరుక్కుపోతుంది కాబట్టి ఆయిల్ని అంతా సపరేట్ చేసుకుంటున్నాను. ఇలా మీరు క్వాంటిటీని అడ్జస్ట్ చేసుకోవచ్చు, మీ హెయిర్కి సరిపోయేంత ఆయిల్ మీరు ప్రిపేర్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ కొంచెమే ప్రిపేర్ చేసి చూపిస్తున్నాను.
మీ హెయిర్ లెంత్ని బట్టి మీరు ఆయిల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ హెయిర్ ఆయిల్ను తలకు రాసుకొని ఒక హాఫ్ అన్ అవర్ ఉంచి హెయిర్ వాష్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే దీన్ని మొత్తానికి కూల్గా చల్లారాక ఒక గ్లాస్ కంటైనర్లోకి అయితే షిఫ్ట్ చేసుకోండి. ఇలా క్రమం తప్పకుండా ఇది వారంలో 2 టైమ్స్ అన్న వాడండి. ఒక హాఫ్ అన్ అవర్లో హెయిర్ వాష్ చేసుకునేలాగా పెట్టుకోండి. సో చాలా బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది. ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ఇలా వీడియోలో చూపించినట్టుగా ఆయిల్ అయితే అప్లై చేసుకోవాలి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి friends. Thanks for watching. Bye bye.